క్రీస్తునందు పరిశుద్ధులకు ప్రోపేడు వందనాలు చెల్లిస్తున్నాను. నీ ఓటమికి కారణం ఏంటో నీకు తెలుసా? నీ జీవితంలో ఓటమికి కారణం ఏంటో తెలుసా? మనందరి జీవితాల్లో కూడా ఓటమికి ప్రధానమైన కారణం ఏంటంటే కృంగుదలండి. సామెతల గ్రంథం ఇరవై నాలుగో అధ్యాయం పదో వచనంలో, శ్రమ దినమున నీవు కృంగిన ఎడల నీవు చేతకానివాడు వగుదు అంటాడు. ఈరోజు దేవుని బిడ్డలుగా మనం చేతకాని వారమైతే కాదు. అయితే కొన్నిసార్లు మన జీవితంలో శ్రమ వచ్చినప్పుడు, ఏ పరీక్షలైనా మనం తప్పినప్పుడు, ఏ ఉద్యోగ ప్రయత్నాలు కొనసాగిస్తున్నప్పుడు అందులో విఫలమైనప్పుడు సహజంగా కృంగుదల వస్తుంది. నా నా జీవితం ఏంటి, ఎన్ని ప్రయత్నాలు చేసినా నేను ఇలాగే ఉండిపోతున్నాను, ఇంకా నాకు ఒక అవకాశం లేదా అని ఆలోచిస్తూ ఉంటాం. కానీ దేవుడు అంటున్న మాట ఏంటంటే, శ్రమ దినమున ఎప్పుడూ నువ్వు కృంగిపోవద్దు. ఈరోజు ఓటమి వస్తుందా, రేపు నీ విజయానికి అదే పునాది. ఖచ్చితంగా ఓటమి వల్ల నువ్వు కృంగిపోవద్దు. కారణం ఏంటంటే కృంగుదల మనిషిని బలహీనపరుస్తుంది. కృంగుదల మనిషిని అసమర్థుడిగా చేస్తుంది. కృంగుదల మనిషిని చేతకాని వాడిగా చేస్తుందండి. ఈరోజు అనేక మంది వారి ప్రయత్నాల్లో విఫలమైనప్పుడు చూడండి, బలహీనపడిపోయి ఇంక నేనేమీ చేయలేను, ఒక నిస్సహాయుడిగా మార్చేస్తుంది. కానీ దేవుడు శ్రమ దినమున నీ ఎట్టి పరిస్థితుల్లో కృంగిపోవద్దు. నువ్వు దేవుణ్ణి ఏం చేయాలి అంటే, నలభై రెండో కీర్తన ఐదో వచనంలో, నా ప్రాణమా నీవు ఎలా కృంగి ఉన్నావు, దేవుని యందు నిరీక్షణ ఉంచు. మొట్టమొదటగా ఏం చేయాలి అంటే దేవుని యందు నిరీక్షణ ఉంచు. అదే నలభై రెండో కీర్తన పదకొండో వచనం చూడగలిగితే, నా ప్రాణమా నీవేళ కృంగి ఉన్నావు, ఇంకనూ నేను ఆయన స్తుతించేదను అంటాడు. ఎన్ని ప్రతికూల పరిస్థితులు వచ్చినా, ఎన్ని ఓటములు ఎదురైనా నా ప్రయత్నాలు నేను ఆపను, నా ప్రయత్నాలు నేను కొనసాగిస్తూ ఉంటాను. నీ ప్రయత్నాలు నువ్వు కొనసాగించు. ఖచ్చితంగా దేవుని యందు నిరీక్షణ ఉంచి ఇంకను నేను ఆయన స్తుతిస్తానంటున్నాడు. చూసారా? కాబట్టి ఎన్ని శ్రమలైనా, ఎన్ని పరిస్థితులు ఎదురైనా మన జీవితంలో శ్రమలో నుండి తప్పించేవాడు ఆయన. ఏదైతే నువ్వు కృంగిపోతున్నావో ఆ కృంగుదల నుంచి లేవనెత్తేవాడు ఆయన. నిన్ను ఆపదల నుంచి తప్పించేవాడు ఆయన. దేవుడు మనలందరినీ కూడా కృంగిన వారిని లేవనెత్తేవాడండి. ఉద్ధరించే దేవుడు మన దేవుడు. కాబట్టి ఏ విషయంలో కూడా ఎవ్వరు కృంగిపోవద్దు. ఈరోజు మన ఓటమికి కారణం ఏంటంటే కృంగుదల. అందుకే శ్రమ వచ్చిందని కృంగిపోతే నువ్వు చేతకాని వాడు అయిపోతావు. దేవుని పిల్లలుగా మనం చేతకాని వారమైతే కాదు, మన దేవుడు చేతకాని వాడైతే కాదు. కాబట్టి ఆయన తండ్రి, ఆయన పిల్లలుగా మనం చేతకాని వారం కాదు. నేను ఖచ్చితంగా సాధిస్తాను. అయితే శ్రమ వచ్చినప్పుడు, పరీక్ష తప్పినప్పుడు, ఉద్యోగం రాలేనప్పుడు ఏమాత్రము కూడా నీ జీవితంలో కృంగిపోకుండా మరింతగా నీ ప్రయత్నాలు విస్తరించు, మరింతగా నీ ప్రయత్నాలు కొనసాగించు. దేవుడు తప్పక మన జీవితాల్లో విజయాన్ని అనుగ్రహిస్తాడు.